మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఆదివాసుల హక్కుల పోరాట సమితి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలుర నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ముఖ్య అతిథిగా హాజరై శ్రీ శ్రీ ఆదివాసుల హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు వట్టం ఉపేందర్ సందర్భంగా మాట్లాడుతూ భారత రాజ్యాంగం కల్పించాలి ఐదు షెడ్యూళ్లు, ఆరు షెడ్యూళ్లు హక్కులు, చట్టాలను చైతన్యవంతులు ప్రశ్నించే గొంతు తత్వం కలిగి ఉండాలి.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
కొమరం ఆశయాలను, కొమరం ఆశయాలను, బిర్సా ఆశయాలను, రామ్జీ గౌడ్ ఆశయాలను, కోయ ఆశయాలను, ఆదివాసుల ఐక్యత. ఓకే. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ దాని లక్ష్యం కోసం తుడుందెబ్బ నియమ నిబంధనలు బైలా ప్రకారం భారత రాజ్యాంగంలో ఉన్న ఐదో షెడ్యూల్ని, ఐదో షెడ్యూల్ ఆధారంగా ఉన్న వన్ ఆప్షన్ చట్టం, పీసా చట్టం, అటవికల గుర్తింపు చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని, అదేవిధంగా జీవోలు హక్కులను కాపాడుకోవాలని చెప్పేసి మరియు సంస్కృతి సంప్రదాయాలు కూడా రక్షించుకోవాలని చెప్పేసి ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వీళ్ళిద్దరు వద్దు, అవసరం లేదు.
అదేవిధంగా ఫిబ్రవరి నెలలో మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో జరిగే సమ్మక్క సారలమ్మ మేడారం జాతర పురస్కరించుకొని ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఆదివాసీ ఉద్యమ నాయకులు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ మొత్తం కూడా నిర్వహణలో భాగస్వామి కావడం కోసం మేము ప్రచారంలో భాగంగా నిర్మాణం చేయడం.
జూమ్ తీసి
సమ్మక్క సారలమ్మను పగిడిద్దరాజు గోవిందరాజుని గద్దెలకి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు పూజారులకి రక్షణగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జంపన్న వాగు దగ్గర ఎవరైనా స్నానాలు చేస్తూ అక్కడ మునిగిపోయినా వాళ్ళు రక్షించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా జాతరలో తప్పిపోయినా వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబీకులు చేరడానికి మీ సమాచారం ఇవ్వడానికి మా వాలంటీర్స్ అక్కడ పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతరను ఉద్దేశించి ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఆదివాసీ తెగల సమ్మేళనం, జాతీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. పార్టీలకు, సంఘాలకు అతీతంగా ఆదివాసీ ప్రజాప్రతినిధుల్ని, సంఘ నాయకుల్ని, అదేవిధంగా మేధావుల్ని, మహిళల్ని, విద్యావంతుల్ని, విద్యార్థులు కూడా ఈ సమ్మేళనం మేము భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ తెగల సమ్మేళనాన్ని ఫిబ్రవరి పదకొండున, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ మేడారం జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులో జరిగే జాతర నిర్వహణలో భాగస్వాములు కావడం కోసమే సంఘాన్ని మేము విస్తృత ప్రచారం చేయడం కోసం సంఘ నిర్మాణం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ తెగల సమ్మేళనం విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసులకి పిలుపునిస్తున్నాం. జై కొమరం భీం. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, కొమరం భీం ఆశయాలను, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత,
అందరు కూడా దాన్ని అందరు కవర్ కావాలి.
కొమరం భీం ఆశయాలను, Komaram Bheem ఆశయాలను, రామ్జీ గౌడ్ ఆశయాలను, సమ్మక్క సారలమ్మ
Speed, slow slow.
సమక్క సలమాశయాలను, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.